Hi friends, friends బాగున్నారా? నేను బాగానే ఉన్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం వస్తే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ కూడా చేయండి. ఫ్రెండ్స్, నేను ఆఫ్టర్ లాంగ్ టైం నేను వీడియో చేస్తున్నాను. ఎందుకంటే ఒక ఈరోజు నేను వాకింగ్కి వెళ్ళాను, ఒక వ్యక్తిని చూశాను. ఆ వ్యక్తి ఏంటంటే దారిలో పడుకొని, ఫుట్పాత్ మీద పడుకొని కాళ్ళు కిందకి వేసేసి వేలాడేసి పడుకుని ఉన్నాడు. నాకేం డౌట్ వచ్చిందంటే, ప్రతి వాళ్ళు ఒక రోడ్డు పక్కన పడిపోయి ఉంటే అది ఏ సిచ్యువేషన్లో పడిపోయాడు అనేది కూడా కొంతమంది చూడరు. నాకు అనిపించింది అతను ఒకవేళ ఏదైనా హెల్త్ బాగుండక అలా పడిపోయాడా, లేకపోతే తాగి పడిపోయాడా అనేది నాకు తెలీదు, అంటే అర్థం కాలేదు. కన్ఫర్మ్ చేసుకుందామని చెప్పేసి నేను దగ్గరికి వెళ్ళాను. దగ్గరికి వెళ్ళి అతన్ని తట్టాను. తట్టితే అతను లేచి నా వైపు ఇలా చూశాడు. మీరు ఎందుకు ఇలా పడుకున్నారు, హెల్త్ బాగాలేదా, లేకపోతే డ్రింక్ చేశారా అని అడిగాను. అడిగితే అతను డ్రింక్ చేశాను అని ఒప్పుకున్నాడు. తాగుబోతులకున్న ఇది ఏంటంటే ఒప్పుకుంటారు నిజాల్ని. అయితే ఒప్పుకున్నాడు. ఒప్పుకున్న తర్వాత డ్రింక్ చే కా కనీసం కాళ్ళైనా పైకి పెట్టి పడుకోండి, ఎందుకంటే మత్తులో ఉన్నాడు, మరి అతను వెళ్ళలేని పరిస్థితి ఉండొచ్చు, ఎక్కువ తాగేసి ఉండొచ్చు, మత్తులో ఉన్నాడు కాబట్టి పైకి కాళ్ళు పైకి పెట్టేసుకుని పడుకోండి అని చెప్పాను. అని ఎందుకండి జీవితాలను ఇలా చేసుకుంటారు అనుకుంటూ ముందుకు వెళ్ళిపోయాను. ముందుకు వెళ్ళిపోయి మళ్ళీ ఇలా వస్తుంటే నాకు సైగ చేస్తున్నాడు, ఇట్లా రండి ఇలా కూర్చోండి అని చెప్పేసి. నేను కూర్చుంటే అతను ఏదో స్టోరీలు చెప్తాడు, అంటే ఏదో ప్రాబ్లమ్స్ చెప్తాడు, అతనికి ఏదో ఉండొచ్చు ప్రాబ్లమ్స్. అయితే ఒకటి, తాగుబోతులంతా అంటే నేను తాగేవాళ్ళందరూ నేను నిందించట్లేదండి, తాగుబోతులు అన్నా నేను ఏమనుకోవద్దు. మరి ఈ తాగేవాళ్ళు ఎవరైతే ఈ తాగుబోతులు ఉన్నారో ఏదో ఒకటి చెప్తారు ప్రాబ్లం, అంటే వాళ్ళకి అలవాటు అయిపోయింది, అది ఒక వ్యసనంలాగా అలవాటు అయిపోయింది. వ్యసనంలాగా అలవాటు అయిపోయి సరదాగా తాగటం, పార్టీల్లో తాగటం అనేది కొంతమందికి అలవాటు ఉంటుంది, కొంతమంది రెగ్యులర్గా తాగటం అలవాటు ఉంటుంది. ఈ రెగ్యులర్గా తాగే వాళ్ళకి ఏంటంటే స్టోరీలు చెప్పడం అలవాటు ఉంటుంది అనమాట. అంటే సమర్థించుకుంటారు వాళ్ళు వాళ్ళ అలవాట్లే. నాకేమనిపించిందంటే పాపం అలా పడి ఉన్నాడు కదా, ఆ ఇంట్లో ఫ్యామిలీ, అతనికి ఒక ఫ్యామిలీ, పిల్లలు ఉంటారు, పాపం వాళ్ళు ఎంత సఫర్ అవుతున్నారు అని అనిపించింది. తాగే వాళ్ళ గురించి నేను ఒకటి మాట్లాడాలనుకుంటున్నాను. ఏమండి, మీ మిమ్మల్ని నమ్ముకుని మిమ్మల్ని ఇష్టపడి ఒక అమ్మాయి మిమ్మల్ని పెళ్లి చేసుకుని మీ ఇంటికి వస్తుంది కదా, మీ ఇంటికి వచ్చి మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకుంటుంది. తనతో ప్రేమగా మాట్లాడాలనుకుంటే మీరు ప్రేమగా ఉండాలనుకుంటుంది, తన కష్ట సుఖాలు అర్థం చేసుకోవాలనుకుంటుంది, తన ప్ర తనకి ఏం కావాలో, నా భర్త నాకు అన్నీ ఇవ్వాలి, నన్ను బాగా అర్థం చేసుకుని నాతో స్నేహంగా ఉండాలనుకుంటుంది. తర్వాత తన అవసరాలు తీర్చి తనతో బాగా చూసుకోవాలని అనుకుంటుంది. చాలా ఆశలు ఉంటాయి వచ్చిన అమ్మాయికి. తర్వాత పిల్లల్ని పిల్లలకు కూడా ఉంటుంది కదా, మా డాడీ ఇలా చూసుకోవాలి, మమ్మల్ని అలా చూసుకోవాలని ఆశలు ఉంటాయి వాళ్ళకి. అయితే మీరు తాగేసి ఈ మత్తులో ఉంటారు కదా, మత్తులో ఉన్నప్పుడు మంచి చెడు విచక్షణ అనేది మీకు ఉండదు. అంటే వాళ్ళకి ఏం కావాలి, ఏం చేస్తున్నాం అనే ఆలోచనలు మీకు ఉండవు. మీకేం కావాలో అదే ఆలోచిస్తారు తప్ప మీరు ఇంకొకరి గురించి ఆలోచించే పరిస్థితిలో ఉండరు. ఇప్పుడు మీరు తాగుతున్నారు కదా, మీరు ఏదో సాకులు చెప్తారు తాగటానికి. మీ కష్ట సుఖం ఏదైనా ఉండొచ్చు, కానీ మీరు ఉన్న ప్రాబ్లంని ఎక్కువ చేసుకుంటున్నారు కదా తాగేసి. తాగి ప్రాబ్లమ్ని ఎక్కువ చేసుకుంటున్నారు. అంటే మీకు ఏదో ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, పర్సనల్గా లైఫ్లో ఉండొచ్చు, ప్రతి వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉంటాయి. ప్రాబ్లమ్స్ని ఎక్కువ చేసుకోవటం అంటే తాగేసి ఒళ్ళు గుల్ల చేసుకుంటున్నారు, ఇంట్లో వాళ్ళని ప్రాబ్లం ఇబ్బంది పెడుతున్నారు. అంటే ఏ విధంగా అంటే ఫైనాన్షియల్గా ఇబ్బంది. తర్వాత మీరు ఇంట్లో వాళ్ళతో మనస్ఫూర్తిగా మాట్లాడలేరు, ఇంట్లో వాళ్ళు కూడా మీకేమీ చెప్పలేరు మనస్ఫూర్తిగా. ఇంట్లో అవసరాలు మరి మీరు తీర్చలేకపోతే ఆడవాళ్ళకి బ్రతుకు తెరువు కూడా కష్టమైపోయిన పరిస్థితులు చాలా ఉంటాయి ఇళ్ళల్లో. నా భర్తను ఎలా మార్చుకోవాలి అని అర్థం కాదు. ఇంకా వాళ్ళు ఏం చేయలేక ఏం చేస్తారంటే ఎవరికైనా ఫ్రెండ్స్కి చెప్పుకోవడం ఏదో చేస్తారు. ఆ ఫ్రెండ్స్కి చెప్పుకున్నంత మాత్రం పాపం వాళ్ళు కూడా ఏం చేసేది ఉండదు. తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే ఎవరైతే ఈ తాగుబోతు ఉన్నాడో వాళ్ళ తల్లిదండ్రులని ఈ అమ్మాయి అడుగుతుంది, ఎవరు కోడలుగా వచ్చిన ఈ అమ్మాయి, మీ కొడుకు ఇలా ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్పేసి అంటది. నిజానికి పాపం వాళ్ళు కూడా కొడుకుని తాగబోసి తాగుబోతులా తయారు చేసుకోవాలని ఏ తల్లిదండ్రులకి ఉండదు. తల్లిదండ్రులు వాళ్ళని క్వశ్చన్ చేస్తుంటే సమాధానం, కోడలికి సమాధానం చెప్పలేని పరిస్థితిలో ఉంటారు అత్తమామ. చాలామంది ఇళ్లలో జరుగుతాయి ఇవి. అంటే వాళ్ళకి వాళ్ళు ఆ పరిస్థితిలో ఉండటం ఒక బా ఇదైతే బాధాకరమైతే పాపం వాళ్ళు లోపల ఎంత వేదన పడతారండి మీ తల్లిదండ్రులు. అంటే కోడలికి సమాధానం చెప్పుకోవాలి, చెప్పుకోలేకపోవటం అంటే ఇలాంటి వాడిని మేము కన్నాము అని ఎంత వాళ్ళకి బాధ ఉంటుందంటే ఆ బాధ. మీరు మీరు ఇంత బాధని ఎన్ని రకాలుగా ఎంత రెట్టింపు చేస్తున్నారంటే బాధని, మళ్ళీ ఈ అమ్మాయి పుట్టింట్లో చెప్పుకుంటుంది, నా హస్బెండ్ ఇలా చేస్తున్నాడు అలా చేస్తున్నాడు అంటే వాళ్ళకు కూడా బాధే. తర్వాత ఇంకోటి, కొంతమంది తాగి ఇంట్లో నానా హింసలు పెడతారండి. అమ్మని కానీ, తల్లిదండ్రుల్ని కానీ, అదే తల్లిదండ్రుల్ని కానీ, భార్యను కానీ, పిల్లల్ని కానీ మామూలుగా హింస పెట్టరు. చాలా అంటే వాళ్ళ నోటికి ఏమొస్తుందో కూడా తెలియదు కొంతమందికి, అలా మాట్లాడతారనమాట. దీనివల్ల చాలా సంసారాలు విచ్ఛిన్నం అయిపోతున్నాయి.
తాగుడు వల్లనే. అంటే ఫైనాన్షియల్గా దెబ్బతింటారు, తర్వాత విచక్షణ అనేది లేదు కదా వీళ్ళకి, మంచి చెడు అనేది మర్చిపోతారు, ఒళ్ళు తెలియదు వీళ్ళకి ఏం చేస్తున్నారు అనేది. తెలిసేటప్పటికి చాలా డ్యామేజ్ అయిపోతుంది అప్పటికి. కానీ అప్పటికి మార్చుకుంటారంటే మార్చుకోరు, వీళ్ళని వీళ్ళు కోల్పోయే వరకు తాగుతూనే ఉంటారు. ఇలా ఎన్నో జరుగుతాయి. అది చూసినప్పుడు నాకు అనిపించింది, ఈ ఒక్క తాగుడు వల్ల ఎన్ని ప్ర ఫ్యామిలీలు ఇదవుతున్నాయి. నిజంగా తాగుడు లేని ప్రపంచాన్ని మనం చూడగలమా? చూస్తే బాగుంటుంది కదా. అంటే తాగుడు ఉంటే ఉండొచ్చేమో, గవర్నమెంటు వేటి కోసం ఏదో లాభాల కోసం పెట్టుకుంటుందేమో. ఎవరికి వాళ్ళే నేను తాగొద్దు అనుకుంటే వాళ్ళ ఫ్యామిలీని వాళ్ళు కాపాడుకున్న వాళ్ళు అవుతారు, వాళ్ళ బిడ్డలను వాళ్ళు బాగా చూసుకున్న వాళ్ళు అవుతారు. హ్యాపీగా అతను సహా హ్యాపీగా ఉంటాడు, అతని ఆరోగ్యాన్ని అతను కోల్పోడు, తన స బిడ్డల్ని, భార్యని, తల్లిదండ్రుల్ని అందరినీ చూ చూసుకుని ఉంటాడు. ఒక్క మనిషి చేసే తప్పుకి ఇంటిల్లపాది తల్లిదండ్రులు కానీ, కట్టుకున్న భార్య కానీ, పిల్లలు కానీ ఎంత సఫర్ అవుతారండి నిజంగా. అంటే ఈ వీడియో నేను ఎవరినో ఉద్దేశించి పెట్టడం కాదు, కానీ ఒకసారి ఆలోచించండి. నేను చేసే ఈ వీడియో తప్పు ఒప్పు నాకు తెలియదు, ఎవరిని తిట్టాలనే ఉద్దేశం కాదు. కానీ వాకింగ్కి వెళ్ళి చూశాను. ఆ వ్యక్తిని చూసినప్పుడు ఎంతమంది ఆడపిల్లలు ఎంతమంది ఆడపిల్లలు బాధపడతారండి నిజంగా ఇలాంటి తాగుబోతుల వల్ల. ఇలా తాగుతుండటం వల్ల ఎన్ని సంసారాలు చెల్లాచెదురైపోతాయి. చాలా బాధ అనిపించింది నాకు. ఈవెన్ మా ఇంట్లో కూడా మా అన్నయ్య డ్రింక్ చేస్తాడు. మా వదిన బాధపడుతూ ఉంటే నేను చూసేదాన్ని. అంటే ఓకే, వేరే ఇంటి నుంచి వచ్చిన ఒక ఆడపిల్ల మన ఇంట్లో బాధపడినా అది మనం బాధపడ్డట్లు లెక్కే. తర్వాత స్వయంగా కొన్ని మనం చూసినప్పుడు కూడా కళ్ళ ముందు కొన్ని జరుగుతూ ఉంటే చూస్తుంటే బాధ అనిపిస్తుంది. కొన్ని కొన్ని చూసినప్పుడు అనిపిస్తుంది, ఈ ఒక్క తాగుడు లేకపోతే చాలామంది సంతోషంగా ఉంటారు కదా, చాలామంది బాధపడకుండా ఉంటారు కదా అని. అంటే ఇది నేను చాలా ఎమోషన్ అయిపోయాను అది చూడగానే. తాగేసి అలా పడుకున్నాడు కదా అతను, ఆ ఒక్కతనే కాదండి ఎంతోమంది అలా. అతని ఇంటికి ఒకవేళ బయటికి వెళ్ళిపోయి తాగి ఎక్కడో పడిపోతే ఆ మనిషి కోసం ఇంట్లో ఆడవాళ్ళు ఎంత టెన్షన్ పడతారో తెలుసా అండి. అది పడిన వాళ్ళకే అర్థమవుతుందండి బాధ. ఆ మనిషి ఉన్నాడా పోయాడా, ఏదన్నా యాక్సిడెంట్ అయ్యి చనిపోయాడేమో, లేకపోతే ఇంకేదైనా ఎక్కడికైనా ఎక్కడైనా వెహికల్ గుద్దుకుని చనిపోయాడేమో, లేకపోతే ఇంకెక్కడన్నా పడిపోయి ఏదైనా దెబ్బలు తగిలి చనిపోయాడేమో, అసలు ఇంటికి వస్తాడా రాడా అని ఒక టెన్షన్లో బతుకుతారండి ఆడవాళ్ళు ఇంట్లో. అంటే నేను చూస్తున్నాను, కాబట్టి నాకు కొంచెం బాధ అనిపించింది ఇలాంటివి. నేను తొందరగా ఎమోషన్ ఎమోషన్ అయిపోతాను నేను ఇలాంటివి కొన్ని చూస్తే. కానీ మనం కొన్ని ఏం చేయలేము. ఏడుస్తున్నానని అనుకోబాకండి. ఈ అలవాట్ల వల్ల చాలామంది సఫర్ అవుతున్నారు. నిజంగా నా వీడియో చూసి ఒక్కళ్ళు ఒక్క తాగుబోతు మారిన వాళ్ళ హ్యా ఫ్యామిలీ సంతోషంగా ఉంటుంది. అందుకే పెడుతున్నానండి ఈ వీడియో. మారండి, మారండి, మారండి. బాయ్.